ఏపీలో land scam సంచలనంగా మారింది. 700 కోట్ల రూపాయల స్థలాలను చీమకుర్తి శ్రీకాంత్ అనే వ్యక్తి పేరు మీద బలవంతంగా రిజిస్ట్రేషన్ చేయించారని ధర్మసింగ్ అనే ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్టర్ ఒక లేఖను సీఎం చంద్రబాబుకు రాసిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఇది రాజకీయాల్లో కలకలం రేపుతుంది. అసలు ఆ స్థలాలు ఎక్కడెక్కడున్నాయి, ఎలా రాయించారు, ఆ land ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా, పేదల పొట్టలు కొట్టారా, ఇలాంటి ప్రశ్నలు ఏపీ ప్రజలకు వస్తున్నాయి. ఇక సింగ్ చెప్పిన విషయంతో పోలీసులు, ఏసీబీ అధికారులు ఆయనను సీక్రెట్ ప్లేస్లో ఉంచి విచారణ చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ఈ వివాదంలో జబర్దస్త్ నటి రీతు చౌదరి ఎందుకు వచ్చింది అనేది ఇప్పుడు హాట్ టాపిక్ అవుతుంది. అసలు నిజానిజాలేంటో ఒక్కసారి తెలుసుకుందాం. ఈ ధర్మసింగ్ అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్లోని ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్టర్ కార్యాలయంలో సబ్ రిజిస్టర్. ఈయనపై గతంలో లంచాలు తీసుకుంటున్నాడనే అనేక ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. అనేక సార్లు జైలుకు కూడా వెళ్లినట్లు సమాచారం. ఇక ఆయనపై ఏసీబీ అధికారులకు ఫిర్యాదులు అందడంతో ఆయన ఇంట్లో సోదాలు నిర్వహించారు. దాంతో ధర్మసింగ్ 13 నెలలుగా దొరకకుండా తప్పించుకు తిరుగుతున్నాడు. గత ఏడాది ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్టర్ ధర్మసింగ్ ఇంట్లో ఏసీబీ సోదాలు నిర్వహించారు. ఆదాయానికి మించి ఆస్తులుండడంతో ఆస్తులను సీజ్ చేశారని తెలుస్తుంది. ఇక ఆ సోదాలతో పారిపోయినట్లు టాక్. ఇక సింగ్ పై పలు కేసులుండడంతో అజ్ఞాతంలోకి వెళ్లారట. తాజాగా గుంటూరులో పోలీసులకు ధర్మసింగ్ను అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. ఇక ఈ క్రమంలోనే ఈ భారీ స్కామ్ వెలుగులోకి వచ్చింది. ఏపీలో 700 కోట్ల ల్యాండ్ స్కామ్ జరిగినట్లు వార్తలు కలకలం లేపుతున్నాయి. చీమకుర్తి శ్రీకాంత్, ఆయన భార్య రితు చౌదరితో పాటు వీరి ముఠా ఉన్నట్లు ధర్మసింగ్ సీఎం చంద్రబాబుకు లేఖ రాయడంతో ఈ స్కామ్ వెలుగులోకి వచ్చింది. ఇక ఈ స్కామ్ గురించి తాజాగా చీమకుర్తి శ్రీకాంత్ అసలు నిజాలను బయటకు పెట్టారు. అయితే ఆయన మాట్లాడుతూ ధర్మసింగ్ అనే వ్యక్తి ఒక ఫ్రాడ్ రిజిస్టర్గా అంటూనే అనేక సార్లు లంచాలు తీసుకున్నారని అన్నారు. ఆయన నా పేరు మీద 700 కోట్ల భూమిని ఉన్నట్లు చెప్పారు. ఇక నా పేరు మీద ఎక్కడున్నాయి, ఎవరు పెట్టారో చెప్పండి. ఒకవేళ మీరు ఉన్నాయని నిరూపిస్తే వాటిని ఎవరి పేరు మీద రాయమంటే వారి పేరు మీద రాయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. సింగ్ లంచగొండి, ఆయన పేరు మీద ఆస్తులున్నాయి. ఆయన భార్య పేరు మీద కూడా 3.5 కోట్ల ఫిక్స్డ్ డిపాజిట్ ఉంది. ఎక్కడి నుంచి వచ్చాయని శ్రీకాంత్ ప్రశ్నించారు. అలాగే నన్ను జగన్ బినామీ అని, భారతీ బినామీ అని అన్నారు కదా. ఇక జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఏసీబీ కేసులు పెట్టారు. ఇక ఆ కేసులు ఇప్పటికీ నా మీద ఉన్నాయని అందరికీ తెలుసు. కానీ నేను ఎలా జగన్కి బినామీగా ఉంటానని అనుకున్నారని శ్రీకాంత్ ప్రశ్నించారు. ఇక నేను నా భార్య దేనికైనా సిద్ధంగానే ఉన్నామని చెప్పారు. అసలు నిజానిజాలేంటో పోలీసులు, ఏసీబీ అధికారులు తెలుసుకోవాలని విజ్ఞప్తి చేశారు. నేను కష్టపడి సంపాదించుకున్న ఆస్తులతో పాటు అనేక వ్యాపారాలు చేసి కూడబెట్టుకున్న సొమ్మునే ఏసీబీ అధికారులు సీజ్ చేశారు. వాటిని ఇంతవరకు రిలీజ్ చేయలేదు. ఇప్పుడు 700 కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయో నిరూపించాలని సవాల్ విసిరారు. మరి దీనిపై ఏసీబీ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో అన్నది ఆసక్తికరంగా మారింది. జబర్దస్త్ నటి రితు చౌదరి మీద ల్యాండ్ స్కామ్ ఆరోపణలు వినిపిస్తున్నాయని కూడా ఆమె స్పందించలేదు. ఇక రితు చౌదరికి ఇంతవరకు పెళ్లి కాలేదని అందరూ అనుకున్నారు. ఇప్పుడు చీమకుర్తి శ్రీకాంత్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుందనే వార్తలు వినిపిస్తున్నాయి. మరి దీనిపై rithu chowdary ఎలాంటి స్పందన లేదు. ఆమె రియాక్ట్ అయ్యి క్లారిటీ ఇస్తుందేమోనని చూడాలి. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కూడా ఖచ్చితంగా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.